యొక్క మహాకృపలో పదిహేనవ రోజు ఉదయకాల ఆరాధనలో మనందరం కూడా ఆయన నామాన్ని స్తుతించడానికి, ఘనపరచడానికి దేవుడు మనకు ఆయుష్ను, ఆరోగ్యాన్ని ఇచ్చాడు. అందుని బట్టి ఆయనకే వేలాది స్తోత్రాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈరోజు మనం చదువుకున్న లేఖనాన్ని బట్టి మన అంశము ప్రభు దృష్టికి గొప్పవాడు. ప్రభు దృష్టికి గొప్పవాడు అనే అంశాన్ని మనం ధ్యానించుకోబోతున్నాం. ఇక్కడ ఎవరి గురించి మాటలు రాయబడిందంటే బాప్తిసమిచ్చు యోహాను గురించి. ఆయన ఎలా ఉండబోతున్నాడో, ఆయన ద్వారా దేవుడు ఏ కార్యాలు చేయబోతున్నాడో, ఆయన జననం ఎలా ఉండబోతుందో, తర్వాత ఆయన పరిచర్య ఎలా ఉంటుందో అన్నిటిని గురించి కూడా ఇక్కడ ఒక ప్రవచనముగా రాయబడటం అనేది మనం చూస్తూ ఉన్నాం. టోటల్గా ఆయన ఎలా ఉంటాడంటే దేవుని దృష్టికి గొప్పవాడిగా ఉంటాడు. పిల్లారా, ఈ లోకంలో దేవుని దృష్టికి గొప్పవాళ్ళు ఎవరిని ఆయన గొప్పవాళ్ళుగా ఎంచుతాడు? సహజంగా మనం ఎవరిని ఎంచుతాం అంటే అతనుకున్న ఉద్యోగాన్ని బట్టో, చేస్తున్న మరి అధికారాన్ని బట్టో, ఉన్న డబ్బును బట్టో, లేదంటే ఆస్తులను బట్టో, లేదంటే చదువును బట్టో మనం ఏమంటామంటే గొప్ప వాళ్ళుగా వాళ్ళని భావిస్తూ ఉంటాం. అంటే ఈ లోకపరంగా మనం మనుషుల్ని గొప్పగా ఎంచే విధానాలు ఎలాంటివంటే లోక సంబంధమైన వాటిలో పేరుగాంచిన వాళ్ళని గొప్పవారిగా ఎంచుతాం. కానీ దేవుడు ఎవరిని గొప్పవాళ్ళుగా ఎంచుతాడు? ఆయన దృష్టికి ఎవరు గొప్పవాళ్ళు అంటే దేవునితో నడిచే వాళ్ళు ఆయనకి గొప్పవాళ్ళు. దేవుని కోసం బ్రతికే వాళ్ళు అంటే ఆయనకి గొప్పవాళ్ళు. దేవుని కోసం ప్రత్యేకించుకునే వాళ్ళంటే ఆయనకి గొప్పవాళ్ళు. దేవుడు గొప్పవాళ్ళుగా ఎంచడానికి క్వాలిఫికేషన్ చూసేది ఏంటంటే భక్తే. అంటే దేవుణ్ణి దేవునికి ఎంత ప్రాముఖ్యతనిస్తున్నాం మనం, దేవునికి మనం మన జీవితంలో ఎంత స్థానం ఇస్తున్నాం, ఎలా ఆయన్ని మనం మరి పూజిస్తున్నాం అనే దాన్ని బట్టి మనం మనల్ని ఆయన గొప్పవాళ్ళుగా ఎంచుతాడు. అయితే ప్రియులారా, ఈరోజు బాప్తిస్మిచ్చు యోహాను దేవుని దృష్టికి గొప్పవాడిగా మరి ఉండటం అనేది మనం చూస్తూ ఉన్నాం. ఈరోజు బాప్తిస్మిచ్చు యోహాను ద్వారా నీవు నేను కూడా కొన్ని విషయాలు నేర్చుకొని దేవుని దృష్టికి గొప్పవాళ్ళుగా జీవించడానికి మనము సిద్ధపడాలని ఈరోజు వాక్యం ద్వారా కూడా నేను మాట్లాడుతూ ఉన్నాను. చూడండి, మొట్టమొదటిగా మనం చూసినట్లయితే బాప్తీసమిచ్చు యోహాను గురించి మనం ఆలోచించినప్పుడు బాప్తీసమిచ్చు యోహాను గురించి ప్రవచనం మనం బైబిల్ గ్రంథంలో చూస్తూ ఉన్నాం. యెషయా గ్రంథము నలభైవ అధ్యాయము మూడో వచనం చదివితే, ఆలకించుడి,
ఆలకించుడి, అడవిలో ఒకడు ప్రకటించుచున్నాడు, ఎట్లనగా అరణ్యములో యెహోవాకు మార్గము సిద్ధపరచుడి,
అడవిలో ఒకడు ప్రకటించుచున్నాడు, ఎట్లనగా అరణ్యములో యెహోవాకు మార్గము సిద్ధపరచుడి, ఎడారిలో మా దేవుని రాజమార్గము సరాలము చేయుడి, ప్రతి లోయలోనూ ఎత్తు చేయవలెను, ప్రతి పర్వతమును ప్రతి కొండను అణచవలెను, వంకరవి చక్కగాను కరుకైనవి సమముగాను ఉండవలెను.
ఎడారిలో మా దేవుని రాజమార్గము సరళము చేయుడి, ప్రతి లోయలోను ఎత్తు చేయవలెను, ప్రతి పర్వతమును ప్రతి కొండను అణచవలెను. వంకర కరువైన
చాలండి. అంటే ఇక్కడ యెషయా ప్రవచిస్తూ ఉన్నాడు, అరణ్యములో ఒకడు కేకలు పెడుతున్నాడు, అరుస్తూ ఉన్నాడు. అయితే ఇక్కడ ఉపమాన రీతిగా చెప్పబడింది, కానీ ఆయన మరి ప్రవచనము, బాప్తిసమిచ్చు యోహాను గురించి ఇక్కడ ప్రవచనం చూస్తున్నాం. అంటే అరణ్యములో ఒక ఆయన కేకలు పెడతాడు, ఆయన మార్గము సరాలము చేస్తాడు, మరి ప్రభు దృష్టికి లేదంటే ప్రభు దగ్గరికి అనేక మందిని నడిపిస్తాడు. ఇవన్నీ కూడా ప్రవచనంగా మనం చూస్తున్నాం ప్రియులారా. యెషయా గ్రంథంలో బాప్తిస్మిచ్చు యోహాను గురించి ఇది ప్రవచనము. ఈ మాటల్ని మనం చూసినప్పుడు యోహాను సువార్త ఒకటో అధ్యాయము ఇరవై రెండో వచనంలో మనం చదివితే,
నీవు ఆ ప్రవక్తవా అని అడుగగా
నీవు ఆ ప్రవక్తవా అని అడుగగా కానని ఉత్తరమిచ్చెను.
కానని ఉత్తరం ఇచ్చెను. కాబట్టి వారు నీవెవరవు, మమ్ము పంపిన వారికి మేము ఉత్తరం ఇయ్యవలెను గనుక నిన్ను గూర్చి నీవేమి చెప్పుకొనుచున్నావని అతనిని అడిగిరి.
కాబట్టి వారు నీవెవరవు, మమ్మను పంపిన వారికి మేము ఉత్తరమివ్వలను గనుక నిన్ను గూర్చి నీవేమి చెప్పుకొనుచున్నావని అతన్ని అడిగిరి.
అందుకతడు, ప్రవక్త అయిన యెషయా చెప్పినట్టు
అందుకతడు, ప్రవక్త అయిన యెషయా చెప్పినట్టు నేను ప్రభు త్రోవ సరాలము చేయుడి అని.
నేను ప్రభువు త్రోవ సరళము చేయుడి.
అంటే బాప్తిసమిచ్చు యోహాను గురించి యెషయా ప్రవచించాడు. ఆయన అరణ్యములో కేకలు వేస్తాడు అని, దేవుని గురించిన వాక్కులు చెబుతాడని, దేవుని యొక్క హెచ్చరికలు చెబుతాడని, దేవుని వద్దకు అనేక మందిని నడిపిస్తాడని ప్రవచనం ముందుగానే ఉంది. అయితే బాప్తిసమిచ్చి యోహాను దగ్గరికి వచ్చి కొంతమంది నువ్వెవరవయ్యా అని అడుగుతున్నప్పుడు తనకు తానే సాక్ష్యం ఇచ్చుకుంటున్నాడు. నేను ఇదిగో యెషయా ఏదైతే ప్రవచించాడో అతన్ని నేనే, ఆ శబ్దము నేనే అంటూ తనకు తాను చెప్పుకోవటం అనేది మనం చూస్తున్నాం ప్రియులారా. కాబట్టి మొట్టమొదటిగా బాప్తిసమిచ్చి యోహాను ప్రవచింపబడ్డాడు. ప్రవచనాల నెరవేర్పుగా ఆయన ఈ లోకానికి రావటం అనేది మనం చూస్తున్నాం ప్రియులారా. రెండోదిగా మనం ఆలోచించినప్పుడు ఆయన జననం గురించి మనం ఆలోచించినప్పుడు మరి తల్లిదండ్రులు జకరియా ఎలిజబెత్తులు వారు పండు వృద్ధాప్యమందు అంటే బాగా ముసలివాళ్ళు అయిపోయారు. అయితే దేవుడు వృద్ధాప్యమందు మరి వారికి దేవుడు ఆ యొక్క గర్భఫలం ఇచ్చినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. లూకా సువార్త ఒకటో అధ్యాయము ఏడో వచనం చూసినట్లయితే, ఎలిజబెత్తు గొడ్రాలైనందున వారికి పిల్లలు లేకపోయిరి, మరియు వారిద్దరూ బహుకాలము గడిచిన వృద్ధులైరి.
ఎలిజబెతు గొడ్రాలైనందున వారికి పిల్లలు లేకపోయిరి. మరియు వారిద్దరూ బహుకాలము గడిచిన వృద్ధులైరి.
అంటే బహుకాలము అనే మాటను మనం ఆలోచించినప్పుడు చాలా వృద్ధాప్యంలోకి వాళ్ళు వచ్చేసారు, ముసలివాళ్ళు అయిపోయారు. అయితే ఇక్కడ ఇరవై నాలుగో వచనంలో ఏముంటుంది? ఆ దినములైన పిమ్మట అతని భార్య ఎలిజబెత్ గర్భవతై మనుషులలో నాకుండిన అవమానమును తీసివేయుటకు నన్ను కటాక్షించిన దినములలో ప్రభు ఇలాగు చేసుకునని ఐదు నెలలు ఇతరుల కంటపడకుండా ఉండేను.
అతని భార్య ఎలిజబెతు మనుషులలో నాకుండిన అవమానం నన్ను కటాక్షించిన దినములలో ప్రభు ఇలాగున చేసు ఐదు నెలలు ఇతర
అంటే అందరూ కూడా నవ్వుకుంటారని చెప్పి ఐదు నెలలు కూడా ఎవరు కనపడకుండా ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అంటే వృద్ధాప్యపు ఇస్సాకు, అబ్రహాము మరి మనము శారాల్ని గమనించినప్పుడు దేవుడు వాళ్ళని దర్శించిన కాలం ఏంటంటే వృద్ధాప్యపు కాలము. శారాకి తొంభై సంవత్సరాలు ఉంటాయి, అబ్రహాం గారికి వంద సంవత్సరాలు ఉంటాయి. ఆ వయసులో దేవుడు వాళ్ళని దర్శించి వృద్ధాప్యమందు దేవుడు వాళ్ళకి ఇస్సాకుని బహుమానంగా ఇచ్చినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఇస్సాకు అతడు బహుగా ఆశీర్వదించబడిన వాడుగా, దేవుని యొక్క అడుగుజాడల్లో నడిచిన వాగ్దాన పుత్రుడిగా మనం చూస్తున్నాం ఇస్సాకుని. ఇక్కడ జకరియా ఎలిజబెత్తులకు కూడా దేవుడు వృద్ధాప్యమందు కుమారుణ్ణి అనుగ్రహించాడు. అయితే అతడు చాలా గొప్పవాడిగా ఉన్న కొద్ది రోజులైనా కొన్ని సంవత్సరాలైనా కానీ దేవుని కొరకు మండి రగిలించబడిన వాడిగా మనం చూస్తూ ఉన్నాం. ఇలా ఈయన వృద్ధులకు జన్మించడం అనేది మనం చూస్తున్నాం ప్రియులారా. తర్వాత మనం ఆలోచించినప్పుడు ఈయన జీవన విధానం గురించి కూడా బైబిల్లో రాయబడి ఉంది. మనం మార్కు సువార్త ఒకటో అధ్యాయము మార్కు సువార్త ఒకటో అధ్యాయము ఆరో వచనంలో ఉంటుంది.
యోహాను యోహాను ఒంటె రోమముల వస్త్రమును మొల చుట్టూ తోలుగట్టియు ధరించుకొను
యోహాను ఒంటె రొమ్ముల వస్త్రమును మొల చుట్టూ తోలు దట్టియు ధరించుకొనువాడు,
అడవి తేనెను మిడతలను తినువాడు.
అడవి తేనెను మిడతలను తినువాడు. చాలండి. అంటే ఇక్కడ మార్కు బాప్తిసమిచ్చు యోహాను గురించి ఏం రాస్తున్నాడంటే, ఈయన వస్త్రాధారణ వేరు, ఆహారము వేరు, ఈయన జీవించే పద్ధతే వేరు.
మనుషులందరూ చక్కగా మంచి ప్యాలెస్లో మంచి ఇండ్లలో చక్కగా బ్రతుకుతుంటే ఈయనేమో అడవిలో బ్రతుకుతున్నాడు. వస్త్రాలేమో తోలిదట్టి, ఆహారమేమో తేనె మిడతలు, అడవికి సంబంధించిన ఆహారాలు తింటూ ఉన్నాడని చెప్పి ఈయన జీవన విధానం గురించి మార్కు భక్తుడు రాస్తూ ఉన్నాడు. అంటే యోహాను ఎందుకు ఇలా చేశాడంటే ప్రత్యేకించుకున్నాడు. అతడు పుట్ అతడు ఎందుకు పుట్టాడో తల్లిదండ్రులు చెబుతు తల్లిదండ్రులకి దేవదూత చెప్పినప్పుడు తండ్రి ఆశ్చర్యపడ్డాడు, నమ్మలేకపోయాడు. దేవదూత నోరు మూయించాడు. తన కుమారుడికి నామకార్థం అంటే నామకరణం చేసేటప్పుడు యోహాను అని రాయిగా అతని నోరు సడలిద్దనమాట. జకరియా అప్పటికి మాట వచ్చింది. ఇవన్నీ గ్రహించుకున్న వాళ్ళు బాప్తిసమిచ్చి యోహానికి జరిగినవన్నీ కూడా చెబుతూ నేర్పిస్తూ అతన్ని పెంచుతూ ఉన్నప్పుడు బాప్తిసమిచ్చి యోహాను కూడా తనను తాను ప్రత్యేకించుకొని దేవుని కొరకు బ్రతికిన వాడిగా మనం చూస్తూ ఉన్నాం. అంటే ఆహారము ప్రత్యేకంగా ఉంది, వస్త్రాలు ప్రత్యేకంగా ఉన్నాయి, జీవనం కూడా ప్రత్యేకంగా ఉంది. పిల్లారా, ఈరోజు బాప్తిసమిచ్చి యోహాను వలె మనం కూడా ప్రత్యేకించుకొని ఈ లోకంలో బ్రతకాలి. యేసు ప్రభు వారు అదే చెబుతున్నాడు, నన్ను నమ్మినవాడు, నా యందు విశ్వాసం ఉంచినవాడు, నాతో ఉండాలనుకున్నవాడు ప్రత్యేకంగా ఈ లోకంలో జీవించాలి. క్రైస్తవులు అంటే ఏంటంటే ప్రత్యేకించుకున్న వాళ్ళు. ఈ లోకంలో చాలామంది చాలా రకాలైన భక్తి చేస్తూ ఉంటారు. ఈ భక్తికి వాళ్ళు చేసే భక్తిలో ఒక ముగింపు అని ఉంటుంది. అంటే ఇన్ని రోజులు భక్తి అని, లేదంటే ఇన్ని సంవత్సరాలు భక్తి అని, లేదంటే ఇలా కొన్ని కొన్ని విధానాల్లో భక్తి చేస్తూ ఆ భక్తికి ఒక ముగింపుని పెట్టుకుంటారు. అయితే దేవుడు మనకిచ్చిన భక్తి ఏంటంటే మనం చనిపోయే వరకు ప్రత్యేకించి జీవించాలి. మన భక్తి విధానం ఏంటంటే మనం ఏదో కొన్ని రోజులు కాదు, లేదంటే ఏదో కొన్ని రోజులు అలా ఉండటం కాదు, కానీ క్రైస్తవుడిగా యేసుక్రీస్తు నమ్మిన బిడ్డగా నీవు, క్రీస్తు రక్తంలో కడగబడిన వ్యక్తిగా నీవు నిన్ను నువ్వు ప్రత్యేకించుకొని ఎక్కడ వరకు బ్రతకాలి? చనిపోయేదాకు కూడా అలా బ్రతకాలి. ఇక్కడ బాప్తిసం ఇచ్చి యోహాను చనిపోయేదాకు కూడా మనసు మార్చుకోవాలా, పద్ధతి మార్చుకోవాలా, చనిపోయేదాకా కూడా తనకున్న విధానం మార్చుకోలేదు. అతడు ఎలాగైతే ప్రత్యేకించుకున్నాడో దానినే కొనసాగించాడు. ఎక్కడా కూడా లోబడి జీవించలేదు బాప్తిసం ఇచ్చి యోహాను. అతడు మండుచు ప్రకాశమానముగా అతడు దేవుని కొరకు బ్రతికిన గొప్పవాడిగా మనం చూస్తూ ఉన్నాం.
అలాగే ప్రియులారా, మనం కూడా యేసుక్రీస్తు రక్తంలో కడగబడిన తర్వాత భూమి మీద మనం ప్రత్యేకించుకొని జీవించాలి. ఈ ఈ జీవనం ఎంతవరకు అంటే చనిపోయే వరకు మనం జీవించాలి. మనందరం చేసేది ఏంటంటే కొంతకాలం ఏదో శ్రద్ధగా చర్చికి వస్తూ చక్కగా భక్తిని కనుపరుస్తూ కొంతకాలం భక్తిగా ఉంటాం. కానీ కాలం గడిచే కొంది, సంవత్సరాలు గడిచే కొంది కొంతమందిలో భక్తి తగ్గిపోతుంది, చర్చికి దూరం అయిపోతూ ఉంటారు. మరి దేవునికి పూర్తిగా దూరం అయిపోయి లోకంలో కలిసిపోయే మనుషులను మనం చూస్తూ ఉన్నాం. కానీ బాప్తిసమిచ్చి యోహాను ఎలాంటి వాడంటే తన్ను తాను ప్రత్యేకించుకొని ప్రత్యేకంగా బ్రతికి దేవుని కొరకు మండుచు ప్రకాశమానంగా ఉన్న వ్యక్తిగా మనం చూస్తున్నాం బాప్తిసమిచ్చి యోహాను. మనం కూడా ఆయన ఈరోజు ఉదయకాలంలో ధ్యానించుకుంటున్నాం కాబట్టి మనం కూడా అలాంటి ప్రత్యేకమైన జీవితాన్ని కలిగి ప్రత్యేకంగా దేవునితో నడిచే విధానంలో ఉండాలని వాక్యం ద్వారా నేను సెలవిస్తున్నాను. చూడండి, తర్వాత మనం చూసుకున్నట్లయితే బాప్తిసమిచ్చి యోహానులో ఉన్న లక్షణం ఏంటంటే ఆయన హెచ్చరిక చేస్తూ ఉన్నాడు. మత్తయి సువార్త మూడవ అధ్యాయంలో ఆరో వచనం చూసినట్లయితే,
తమ పాపములు ఒప్పుకొనుచు
తమ పాపములను ఒప్పుకొనుచు
యొర్దాను నదిలో అతని చేత బాప్తిస్మం పొందుచుండిరి.
యొర్దాను నదిలో బాప్తీసము పొందుచూ ఉండిరి.
అతడు పరిసయ్యులలోను సద్దూకయ్యులలోను అనేకులు బాప్తిస్మం పొందవచ్చుట చూచి, సర్పసంతానమా, రాబో ఉగ్రతను తప్పించు
అతడు పరిసయ్యుల్లోనూ సద్దుకయుల్లోనూ అనేకులు బాప్తీసం పొందుట వచ్చుట చూచి, సర్పసంతానమా, రాబో ఉగ్రతను తప్పించుకున్నటకు మీకు బుద్ధి చెప్పువాడెవడు?
మీకు బుద్ధి చెప్పిన వాడెవడు? మారు మనసుకు తగిన ఫలము
మారు మనసుకు తగిన ఫలము ఫలించుడి.
ఫలించుడి.
చాలండి. అంటే ఇక్కడ బాప్తిసం ఇచ్చే యోహాను ఏం చేస్తున్నాడంటే హెచ్చరికలు చేస్తున్నాడు, మోమాటం లేదు. అంటే దేవుని దాసుడుగా, ప్రవక్తగా ప్రజల్ని దేవుని వైపు నడిపించడానికి ఆయన హెచ్చరిక చేస్తున్నాడు. పాపంలో జీవిస్తున్న మనుషులారా, దేవునికి అవిధేయులుగా ఉంటున్న ప్రజలారా, దేవుణ్ణి మరచి మరి లోకానుసారంగా బ్రతుకుతున్న వారులారా, మీ అన్యాయము, పాపము, అక్రమము, మోసము మానుకొని దేవుని వైపు రండి. ఎందుకంటే మనం అంత్య దినాల్లో ఉన్నాం. దేవుడు అందరికీ తీర్పు తెచ్చుకుపోతున్నాడు, తీరుస్తున్నాడు. ప్రతి ఒక్కరూ దేవునికి లెక్క అప్పగించుకోవాలి అంటూ బాప్తిస్మిచ్చి యోహాను కఠినంగా వారిని హెచ్చరిస్తూ ప్రజల్ని దేవుని వైపు నడిపిస్తూ ఉన్నప్పుడు చూడండి, అనేక మంది అంటండి యోర్దాను నదిలో బాప్తీసం పొందుతూ వచ్చారంటండి. అంటే బాప్తిస్మిచ్చి యోహానులో మరో లక్షణం చూసినట్లయితే ఆయన హెచ్చరిక.
చివరికి ఎవరిని హెచ్చరించాడంటే హేరోదు మహారాజునే హెచ్చరించాడు. హేరోదియా మరి హేరోదు తమ్ముడు పిలుపు భార్య అయిన మరి హేరోదియాను కూడా మోమాటం లేకుండా హెచ్చరించాడు, నువ్వు చేసేది తప్పని. అటువంటి ధైర్యవంతుడు, అటువంటి దేవుని కొరకు నిలబడిన గొప్ప వ్యక్తిగా మనం చూస్తున్నాం ప్రియులారా. అంటే బాప్తిసమిచ్చు యోహానులో అటువంటి గొప్ప సాక్ష్యం కలిగి ఉన్నది. తర్వాత మనం చూసినట్లయితే యోహాను సువార్త ఒకటో అధ్యాయము ముప్పై ఆరో వచనంలో,
అతడు నడుచుచున్న యేసు వైపు చూచి,
అతడు నడుచుచున్న యేసు వైపు చూచి, ఇదిగో దేవుని గొర్రెపిల్ల అని చెప్పాను.
ఇదిగో దేవుని గొర్రెపిల్ల చె- చెప్పెను.
చాలండి. అంటే యేసుక్రీస్తు వారి గురించి ఆయన ఎందుకు ఈ లోకానికి వచ్చాడంటే క్రీస్తుని లోకానికి పరిచయం చేయాలి. ఇది కూడా ప్రవచనము. కాబట్టి బాప్తిసమిచ్చి యోహాను ఏం చేస్తున్నాడు? యేసు ప్రభుని ఈ లోకానికి పరిచయం చేస్తున్నాడు. అంతకు పై వచనాల్లో మనం చూసినట్లయితే బాప్తిసమిచ్చి యోహాను దగ్గరికి యేసు ప్రభు రావటం, బాప్తిసము తీసుకోవటం, ఆకాశంలో నుండి మరి పరిశుద్ధాత్ముడు పావురం రూపంలో దిగి రావటము, యేసు ప్రభు గురించి మాట్లాడటము, మరి యేసు ప్రభు గురించి గొప్ప సాక్ష్యం ఇవ్వటం అనేది బాప్తిసమిచ్చి యోహానులో మనం చూస్తున్నాం. అంటే ఆయన ఎందుకు వచ్చాడు? క్రీస్తుకు సాక్షిగా, లేదంటే దేవుణ్ణి ఈ లోకానికి పరిచయం చేయటానికి, మార్గము సరళము చేయటానికి వచ్చిన వ్యక్తిగా యోహాన్ని మనం చూస్తున్నాం ప్రియులారా. కాబట్టి ఇలా ఆయన పుట్టాడు. పుట్టిన జన్మకు కారణంగా ఏం చేయాలో వాటన్నిటిని కూడా తన జీవితంలో ఒక్కొక్కటిగా చేస్తూ ఉన్నాడు. చివరికి తను వచ్చిన పని పూర్తయిందా లేదా అని కనుక్కోవడానికి యోహాను ఏం చేస్తాడంటే తన శిష్యుల్ని, మరి రాబోయేవాడు నీవేనా, లేదంటే మేము ఎవరి కోసమైనా చూడాలా అంటూ శిష్యులను పంపించి అడుగుతాడు. ఫైనల్గా ఇక అది వెళ్ళి వాళ్ళు వెళ్ళి అడిగి కనుక్కొని వచ్చి యోహానుకు తెలియజేస్తారు, ఇదిగో ఆయనే మెస్సియా, ఆయన కొరకే మరి నువ్వు వచ్చావు అంటూ సమాధానం పొందిన తర్వాత బాప్తిసమిచ్చి యోహాను ఇక చంపబడటము, హేరోదియా తన కుమార్తెను రాజనగరంలో గొప్ప గొప్పవారైన ముందు అర్ధనగ్నంగా నాట్యం చేయించి ఏం కావాలి నీకు, ఏ వరం కావాలని అడిగిపించి బాప్తిసమిచ్చి యోహాను తల కావాలి నాకంటూ మరి ఆమె అడగటము, తర్వాత బాప్తిసమిచ్చి యోహాను తల కొట్టించి ప్లేట్లో పెట్టి ఆమెకి ఇవ్వటం, ఇదంతా కూడా యోహాను జీవిత ముగింపులో మనం చూస్తూ ఉన్నాం.
పిల్లరా, ముగింపు అలా ఉన్నా కానీ ఆయన దేవుని కొరకు బ్రతికిన విధానం చూసినప్పుడు ఆయన జన్మము జన్మ సార్థకమైనట్లుగా మనకు అర్థమవుతుంది. అంటే తను ఎందుకు పుట్టాడో, పుట్టిన కారణాన్ని నెరవేర్చుకొని ఈ లోకం నుండి వెళ్ళిపోయిన వ్యక్తిగా మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ప్రియులారా, ప్రతి ఒక్కరూ కారణజన్ములే అన్నట్లుగా దేవుడు అందరినీ మనల్ని ఏదో కారణంతో ఈ లోకానికి పంపిస్తూ ఉన్నప్పుడు మనందరం కూడా మనల్ని మనం ఆలోచించుకోవాలి, మనల్ని మనము పరిశీలించుకోవాలి. దేవుడు నన్ను ఎందుకు పుట్టించాడో, దేవుడు నన్ను ఎందుకు పంపించాడో, దేవుడు నా ద్వారా ఏమైనా జరిగించడానికి పూనుకున్నాడా, దేవుడు నా నుండి ఏదైనా కోరుకుంటున్నాడా, ఆయన పని నేను ఏమైనా చేయదలుచుకొని ఉన్నానా అంటూ మనము దేవునికి ప్రార్థన చేసేవారిగా ఉండాలి. మనము దేవుని దగ్గర ఎప్పుడైతే అలాంటి ప్రార్థన చేస్తామో దేవుడు మనల్ని ఎందుకు పుట్టించాడో ఆ కార్యం ఏంటో కూడా మనకి త్వరలోనే ఆయన బయలుపరుస్తాడు. దైవ కార్యము నిమిత్తమై దేవుడు మనల్ని వాడుకుంటాడు. మనం పుట్టినందుకు కూడా మన జీవితాలు కూడా సార్థకమవుతాయి. మన జీవితాలు ఎప్పుడూ సార్థకం కావంటే దేవునికి దూరంగా ఉంటే కావు. దేవునికి దూరంగా ఉంటే లోకానికి దగ్గరగా ఉండటం, లోకంలో ఉన్నవాడు లోకంలో కలిసిపోయి దేవుని చిత్తాన్ని నెరవేర్చకుండానే వాడు లోకంలో వెళ్ళిపోతాడు, కలిసిపోతాడు. కానీ దేవుని దేవునికి దగ్గరగా ఉన్న మనుషుల్ని దేవుడు ఏం చేస్తాడంటే ఎందుకు పుట్టించాడో దాన్ని వాళ్ళకి బయలుపరిచి వాళ్ళని అద్భుతంగా దేవుడు వాడుకుంటాడు కదండి. మరి ఐగుప్తు దేశంలో మోషేను దేవుడు ఎందుకు పుట్టించాడు? పుట్టించిన విధానంలో మనం చూసినప్పుడు ఇజ్రాయేలు ప్రజలను ఐగుప్తు బానిసత్వం నుండి విడిపించడానికి దేవుడు మోషేను పుట్టించాడు. అంతేనా? మనం చదువుకుంటున్న ఈ బైబిల్ గ్రంథంలో మొదటి పంచకాండాలు మోషే భక్తుడు రాశాడు. ఈ కాండాలు అంటే ఈ సృష్టి, మానవుని ఉనికి, దేవుని అద్భుతమైన కార్యాలు, ఇవన్నీ కూడా దేవుడు మోషే ద్వారా మోషేకు చెబుతూ ఈ గ్రంథాలను రాయించాడు. దేవుడు ప్రపంచానికి ఇవ్వాల్సిన ఆజ్ఞలు మోషే ద్వారా దేవుడు ఈ ప్రపంచానికి అందించాడు. అంటే దేవుడు దేవునికి దగ్గరగా మనం జీవిస్తూ ఉన్నప్పుడు, దేవునితో మనం ఉంటున్నప్పుడు దేవుడు హఠాత్తుగా మనల్ని అంటే ఎందుకు పుట్టించాడో ఆ కార్యం ఏందో ఆ కార్యంలో దేవుడు అద్భుతంగా నడిపిస్తాడు. నలభై సంవత్సరాలు ఐగుప్తు దేశంలో మోషే జీవించాడు. నలభై సంవత్సరాలు నిండినాక దేవుడిక అతన్ని వాడుకోవటం మొదలుపెట్టాడు. అతన్ని ఏర్పాటు చేసుకొని మరి ఇజ్రాయేలీలను బయటికి నడిపించటము, ఇదంతా కూడా దేవుని యొక్క మో మహా సంకల్పం అని మనకు అర్థమవుతున్నది. కాబట్టి ఇలా మనం ఆలోచించినప్పుడు దేవుడు అందరినీ ఒక ప్రణాళికతో ఈ భూమి మీదకు పంపిస్తున్నాడు. అది మన జీవితంలో నెరవేరాలంటే మనం దేవునికి దగ్గరగా జీవించాలి, దేవునికి ప్రార్థన చేయాలి. ఎందుకు ప్రభు నన్ను పుట్టించావు, నీ కార్యము కొరకైనా నన్ను ఏమైనా పుట్టించావా, అయితే నన్ను వాడుకో.
నువ్వు తలంచిన చిత్తము అంటే నువ్వు ఏదైతే నా నా పట్ల తలపెట్టావో కార్యము, నన్ను ఎందుకైతే నువ్వు పంపించావో ఈ లోకానికి, నన్ను వాడుకో ప్రభువా. పండు వృద్ధులు కూడా ప్రార్థన చేయాలి. ఎందుకంటే ఏమో వృద్ధాప్యంలో దేవుడు నిన్ను వాడుకుంటున్నాడేమో, వృద్ధాప్యమందు దేవుడు నిన్ను దర్శిస్తున్నాడేమో. అలాంటి పరిస్థితుల్లో కూడా మనం అందరం ప్రార్థన చేయాలి. దేవా నన్ను ఎందుకు పంపించావు తండ్రి, అయ్యా నీ ప్రణాళికలో నన్ను వాడుకో ప్రభు అని మనం ప్రార్థన చేసినప్పుడు దేవుడు మనందరినీ కూడా తన పని కొరకై వాడుకుంటాడు. మనం పుట్టినందుకు దేవుడు మన జీవితాలకు సార్థకం అవుతూ ఉంటుంది. అయితే మనం దేవునికి దూరంగా బ్రతకటం ద్వారా మరి పౌలు పత్రిక పాఠ్యభాగంలో రాస్తూ ఉంటాడు, ఏశావు గురించి రాస్తూ ఉంటాడు. ఒక్క పూటి కోట కోసము జ్యేష్ఠత్వాన్ని కోల్పోయిన భ్రష్టుడు అని రాయి రాయిస్తాడు. ఎందుకు రాశారు అతని గురించి, ఎందుకు ఆ మాటలు చెప్పండి అంటే, తను ఎందుకు పుట్టాడో ఆ పుట్టుకను దేవుని దగ్గర అడగకుండానే లోకమంటూ పాపమంటూ లోకాశలంటూ జీవించి దేవుని యొక్క చిత్తాన్ని తన జీవితంలో జరగకుండానే లోకంలో కలిసిపోయాడు. కాబట్టి వాక్య భాగంలో అతని గురించి భ్రష్టుడు అని రాయించాడు దేవుడు. అంటే మనందరి విషయంలో దేవునికి ఒక సంకల్పం ఉంది. ఆ సంకల్పం నెరవేరాలంటే మనం దేవునిలో ఉండాలి. దేవునిలో ఉన్నప్పుడు దేవుడు మనల్ని పుట్టించిన విధానములో ఆయన సంకల్పాన్ని నెరవేర్చుకుంటాడు. బాప్తిస్మిచ్చి యోహాను ఎందుకు అడవిలో జీవించాడు? ఎందుకు తోలి దట్టి ధరించాడు? ఎందుకు తేనె మిడతలు తిన్నాడంటే అతడు దేవునికి దగ్గరగా ఉన్నాడు. అరణ్యంలోకి వెళ్ళి దైవధ్యానంలో ఉన్నాడు. ఎందుకున్నాడంటే తనను ఎందుకు దేవుడు పంపించాడో అది నెరవేర్చడానికి, లేదంటే అది పొందుకోవడానికి ఆయన దేవునితో ఆయన ఉన్నాడు. దేవునితో ఉన్నాడు కాబట్టి దేవుడు ఆయన వాడుకున్నాడు. ఈరోజు మనం కూడా దేవునితో ఉన్నట్లయితే, దేవునికి ప్రార్థన చేసినట్లయితే ఆయన సంకల్పము, ఆయన చిత్తము, ఎందుకు మనల్ని పుట్టించాడో, ఎందుకు మనల్ని ఈ భూమి మీద తీసుకొచ్చాడో అన్ని దేవుడు బయలుపరుస్తాడు. ఒకవేళ వాడుకుంటే ఓహో దేవుడు ఫలానా కార్యంలో నన్ను వాడుకున్నాడా, వాడుకోకపోతే ఆయన తన కార్యం కోసం వాడుకుంటాడు. ఏదైనా సరే దేవుడు తనని మనందరికి కూడా బయలుపరుస్తాడు ఆయన చిత్తాన్ని. కాబట్టి ఈ ఉదయకాలమున బాప్తిసమిచ్చి యోహాను వలె మనం కూడా దేవునికి దగ్గరగా ఉంటూ ఆయన ఎందుకు మనల్ని పంపించాడో ఆ కార్యము, లేదంటే ఆయన చిత్తాన్ని తెలుసుకునే వారిగా ఉండాలని కోరుకుంటూ నేను ఈ వాక్యాన్ని ముగిస్తున్నాను. దేవుడు ఈ వాక్యం దీవించి ఆస్వాదించి మన హృదయాల్లో ఫలింపు చేయనుగాక. ఆమేన్.